మన నూతన కమిటీలో ఎన్నుకున్న సభ్యుల్లో అడ్వైజరు మా బొట్టు రాజేష్ గారికి మన జనరల్ సెక్రటరీ గారు సత్కరించాలని కోరుతున్నాము. అదేవిధంగా అడ్వైజర్ సయ్యద్ యాసిన్ గారిని స్టేజ్ మీద రావాలని కోరుతున్నాము. సయ్యద్ యాసిన్ గారిని కూడా మన జనరల్ సెక్రటరీ టివి ప్రసాద్ గారు సత్కరించారు. సయ్యద్ యాసిన్ గారు అడ్వైజర్. అదేవిధంగా మన యాకన్న గారు కూడా అడ్వైజర్ ఉన్నారు. యాకన్న గారు వచ్చారా? అయితే రాంబాబు గారు స్టేజ్ మీద రావాలని కోరుతున్నాము. అడ్వైజరు రవి గారు సత్కరించాలని కోరుతున్నాము. అదేవిధంగా స్టేజ్ దగ్గర శ్రీనివాస్ గారు కూడా రావాలని చెప్పేసి అడ్వైజర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాస్ గారిని కూడా రవి యాదవ్ గారు సన్మానించాలని. అదేవిధంగా లక్ష్మణ్ కాకా గారు అడ్వైజర్గా పెద్ద మనిషి చందు గారు సత్కరించాలని కోరుతున్నాం. అడ్వైజర్ లక్ష్మణ్ గారు. అదేవిధంగా సయ్యద్ అత్తావుల్లా గారిని స్టేజ్ మీద రావాలని కోరుతున్నాము అడ్వైజర్గా. చందు గారు సత్కరించారు. సయ్యద్ అత్తావుద్దీన్ అడ్వైజర్. అదేవిధంగా ఉదయనాథ్ దీగల్ బ్రదర్ గారు స్టేజ్ మీద అదే, ఆయన ఎగ్జిక్యూటివ్ మెంబర్.
బొట్రాజు గారిని శాలువతో సత్కరించాలని కోరుతున్నా. ప్రెసిడెంట్ గారు, అధ్యక్షుల వారు.
స్వామి.
అదేవిధంగా అందరూ ఒక గ్రూప్ ఫోటో, ఇది ఎల్లకాలం గ్రూప్ ఫోటో ఉంటుంది. కొద్దిగా నీట్‌గా తీయండి బాబు. ఎవరు తీస్తే వాళ్ళకి 1000 రూపాయలు. క్లియర్‌గా ఉండాలి. ఒకవేళ క్లారిటీ రాకపోతే 1000 రూపాయలు ఉల్టా ఇవ్వాలి మళ్ళీ మీరు. క్లియర్‌గా ఉండాలి. సయ్యద్ భాయ్, అచ్చా నికాలో. చలో, ఇప్పుడు మన నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం అయిపోయింది, శాలువాలతో సత్కరించడం జరిగింది. అన్నగారు అందరు ఆశీనులయ్యి మన యాదగిరి అన్నగారు ఒక రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అన్న కూర్చోండి అందరు.